Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం Bombay Agencies. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, మామూలుగా మనం మార్కెట్లో చూస్తాం టాయ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం air toys అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చిన్న టాయ్స్ నుంచి పెద్ద టాయ్స్ వరకు ఎలాంటి టాయ్స్ అయినా సరే ఉన్నాయి. బాల్స్ దగ్గర నుంచి యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ, మీకు ఏరోప్లేన్ ఉంటుంది కదా, అలాంటి టాయ్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రతిదీ ఉంటుంది. అది కూడా హోల్సేల్గా చాలా తక్కువ రేట్ నుంచి అయితే ఇచ్చేస్తున్నారు. Seventeen rupees, seventeen and half rupees నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. బట్ ఏది తీసుకున్నా కూడా మీరు హోల్సేల్గా తీసుకోవాలి. ప్రతి దాంట్లో డజన్ వైజ్ అయితే ఉంటుందన్నమాట. ఏది తీసుకున్నా మనకి డజన్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి. బల్క్ క్వాంటిటీ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ కూడా సూపర్ అండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా రీప్లేస్ తీసుకుంటామని చెప్తున్నారు. ఏదైనా డ్యామేజ్ అయినా కూడా రీప్లేస్ అయితే ఉంటుంది. ఎవరైనా బిజినెస్ పర్పస్లో కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గరికి అయితే రావచ్చు. ఒకవేళ మేము దూరంగా ఉన్నాము, రాలేము అనుకుంటే మాత్రం ఆన్లైన్లో కూడా two to three thousand bill చేసినట్లయితే వీళ్ళే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారు. ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా. ఇంకా లేట్ చేయకుండా వస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీళ్ళ అడ్రస్ లొకేషన్ అయితే చెప్పేస్తున్నాను. Bombay Agencies అండి. ఇది వచ్చేసి మనకి బేగం బజార్లో అయితే ఉంటుంది. బేగం బజార్లో వచ్చేసి మనకి Giriraj complex ఆపోజిట్ వచ్చేసి siddartha plastics అండి. మీకు బేగం బజార్లో కొంచెం ఉస్మానియా హాస్పిటల్ ఉంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకైతే రావాలి. స్టాచ్యూ ఉంటుంది. స్టాచ్యూ నుంచి అలాగే స్ట్రైట్గా వచ్చినట్లయితే మీకు siddartha plastics right side కనిపిస్తుంది. దానికి ఆపోజిట్లోనే వీళ్ళదైతే షాప్ ఉంటుంది, Bombay Agencies. ఇంకా లొకేషన్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నేను Google Maps link కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూసేయచ్చు. ఇంకా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ అండి.
హాయ్, నమస్కారం అండి. నా పేరు హరీష్ కుమార్. ఈరోజు మీరు Bombay Agencies గురించి తెలుసుకోబోతున్నారు. సో ఈరోజు ఫస్ట్ మీకు ఈ హోల్సేల్ వ్యాపారం గురించి చెప్తాను.
ఓకే,
ఈ దీంట్లో ఈ లైన్ అంతా సెవెంటీన్ రూపీస్ ఫిఫ్టీ పైసా పడుతుందండి.
seventeen rupees fifty paisa only. Okay
Two రూపీస్కి డజన్ ప్యాకెట్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇంకా మీకు ట్వంటీ వన్ రూపీస్లో ఈ వెరైటీస్ ఉన్నాయి.
ఎక్కడ?
ఇవన్నీ ట్వంటీ వన్ రూపీస్ పడుతుంది. Two fifty two rupees dozen పడుతుంది.
ఓకే, డజన్ లాగా తీసుకోవాలి ఇది తీసుకో.
డజన్ లాగా ప్యాకెట్ ఉంటుంది ఒక్కొక్క మోడల్కి.
Okay okay
ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే
అండ్ ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ అండి. త్రీ సిక్స్టీ డజన్ పడుతుంది. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా మీకు ఒకవేళ కంపెనీ నుంచి ఏమైనా ఫాల్ట్ వస్తే దానికి డ్యామేజ్ కూడా ఇక్కడ రీప్లేస్ చేసి దానికి కొత్త పీస్ ఇస్తాం మీకు, అదే రేటుకి తీసుకుంటాం.
okay okay
so దీనికి గాలి కొట్టడానికి హ్యాండ్ పంప్స్ కూడా ఉన్నాయండి. ఇది సెవెంటీ రూపీస్ పడుతుంది.
just seventy rupees.
అవును.
Okay
ఇంకా సైకిల్ పంపు, కాళ్ళ పంపు ఇవి కూడా దొరుకుతుంది. కావాలంటే గాలి మోటార్లు కూడా దొరుకుతుంది. ఎయిట్ థౌజండ్ రూపీస్కి ఉంటుంది.
okay
అది ఇక్కడ కింద ఉంది చూడండి.
ఓకే, పెద్దది.
ఈ పెద్ద మోటార్ ఎయిట్ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే
ఇక్కడ డజన్ డజన్ ప్యాకెట్స్ ఉంటాయి.
ఓకే
ఈ లైన్ వచ్చేసి thirty five rupees, four twenty rupees dozen packet పడుతుంది.
ఓకే, అంటే పెద్ద పెద్ద ఐటమ్స్ వస్తాయి.
పెద్ద పెద్ద ఐటమ్స్. ఇంకా దీనికన్నా పెద్ద ఐటమ్స్ కూడా కావాలంటే మీకు దొరుకుతుంది. హోల్సేల్లో మా దగ్గర మీకు మా నంబర్ పెడతాము, ఆ నంబర్కి వాట్సాప్ చేసినా మీకు మేము బిల్ చేసి మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీ ఊరికైనా hyderabad, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము.
ట్రాన్స్పోర్ట్. ఓకే, మినిమం బిల్ ఎంత ఉండాలి?
మినిమం ఒక two thousand to three thousand bill చేసినా సరిపోతుంది.
జస్ట్ టూ త్రీ థౌజండ్కి అయినా పంపిస్తారు. ఓకే, ఇవేమంటారండి?
వీటిని లైట్ బెలూన్స్ అంటారండి.
ఓకే,
ఇది లైట్ స్టిక్ ఉంటుంది, థర్టీ త్రీ రూపీస్ పడుతుంది ఒక పీసు.
చిన్న.
ఇదేమో లైట్ బెలూన్ అంటారండి, ఇది థర్టీ టూ రూపీస్ మీకు పడుతుంది. ఇది మీకు పీసులు లెక్కిస్తాము, డజన్ ప్యాకెట్ ఉండదు.
ఓకే, పెద్దగా. ఓకే
ఇది మీరు కావాలంటే హండ్రెడ్ రూపీస్కి అలా అమ్ముకోవచ్చు.
ఓకే, బయట రీటైల్.
అండ్ ఇంకా ఇలా వేరే వేరే వెరైటీస్ ఉన్నాయండి. ఇది గద అంటారు, పదిహేడున్నర పడుతుంది.
ఓకే
అండ్ ఇది బాతు పెద్దది ఇరవై ఐదు రూపాయలు.
ఓకే
అండ్ డబల్ గద అండి ఇది, ఇది థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇలా ఈ ఐటమ్స్ అన్నీ మీరు మాకు ఆర్డర్ చేస్తే మీకు ఫోన్పే చేస్తే చాలు, మీకు ట్రాన్స్పోర్ట్ పంపించేస్తాం.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి తీసుకున్నా అన్నా తీసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఒక్క పీసు. ఇట్లా నార్మల్ కూర్చోవచ్చు పిల్లలు.
ఓకే
అండ్ ఇది నైంటీ రూపీస్ పడుతుంది, దీని మీద కూడా కూర్చోవచ్చు.
ఓకే, ఇది కూడా చాలా.
అండ్ ఇది హిట్ మీ అంటారండి, ఇది వన్ టెన్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇప్పుడు ఇలా కొట్టినా కూడా మళ్ళీ మట్ లేస్ వస్తుంది.
ఓకే ఓకే
సో ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మా షాప్కి వచ్చి విజిట్ అయితే మీరు ఇంకా వెరైటీస్ దగ్గరకు వచ్చి చూడాలనుకుంటే చూడవచ్చు. అండ్ మాకు వాట్సాప్లో ఆయన్ పెట్టినా మీకు క్యాటలాగ్ పంపిస్తాం.
ఓకే
ఇలా ఐస్ బేబీ ఇలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఈ సౌండ్ కూడా వస్తాయి, ప్రతి ఐటమ్ సౌండ్ వస్తుంది ఇక్కడ.
ఓకే
అండ్ మీకు కావాలంటే యానిమల్స్లో కూడా ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలకి ఇష్టమైన స్పైడర్ మ్యాన్ లాంటి క్యారెక్టర్స్ కూడా ఇక్కడ మూడు సైజులు ఉన్నాయి చూడండి. ఇది పెద్ద సైజు వన్ టెన్ రూపీస్, ఇది చిన్నది నైంటీ రూపీస్, ఇది ఇంకా చిన్నది థర్టీ ఫైవ్ రూపీస్.
okay ఓకే
ఇలా మూడు సైజులు ఉన్నాయి. ఇంకా స్విమ్మింగ్ రింగ్స్ కూడా కావాలంటే మీకు దొరుకుతాయి మా దగ్గర. ఈ చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా అన్ని సైజెస్ ఉంటాయి మా దగ్గర.
చిన్న ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైస్ వచ్చేసి ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
అండ్ స్టెప్స్ కూడా కావాలంటే దొరుకుతుంది మా దగ్గర.
ఓకే, స్విమ్మింగ్ టబ్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఓకే,
ఇలా different different sizes air tubs కూడా ఉన్నాయండి మా దగ్గర.
baby pool. ఓకే
ఇవన్నీ స్టార్టింగ్ ఫ్రమ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి
ఓకే, ఇది పెద్ద సైజ్.
మొత్తం. ఇంకా పెద్దవి కావాలంటే కూడా టెన్ ఫీట్ సైజ్ కూడా దొరుకుతాయి మా దగ్గర.
ఓకే, ఏదైనా హోల్సేల్.
హోల్సేల్. మా దగ్గర ఇలా swimming pool caps, goggles and చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని డ్రెస్సెస్ అన్ని హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అవైలబుల్గా ఉంటాయండి.
పెద్దవాళ్ళకు. Okay, swimming costumes.
Swimming costumes.
Okay
మీరు చూసిన ఐటమ్స్ అన్ని ఇలా డజన్ డజన్ ప్యాకెట్స్లో ఇస్తామండి.
okay
ఒక్కొక్క దాంట్లో twelve pieces and four colours, different colours వస్తాయి. సో అన్నీ ఇలా డజన్ ప్యాకెట్స్ వస్తాయి.
okay
మీకు మీకు నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు.
ఓకే ఇక్కడ చూడండి, కలెక్షన్ కూడా చాలా ఉంటుందండి. ఇప్పుడు డజన్ ప్యాకెట్స్ అని చెప్పారు కదా, ప్రతిదీ దాంట్లో కూడా వీళ్ళు హోల్సేల్గా ఇస్తారు కాబట్టి బల్క్ క్వాంటిటీ అయితే ఉంటుంది. చూడండి, మొత్తం ఇలా సెట్ అయితే మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మినిమం బిల్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. టూ టు త్రీ థౌజండ్ చేసినట్లయితే చాలు. ఎక్కువ అమౌంట్ కూడా పర్చేస్ చేయాలి స్టార్టింగ్ అనేది కూడా ఏమీ లేదు.